మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం ఇప్పుడు. సో కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూస్తే కనుక పంచమంలో గురుడు, పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి యోగిస్తూ ఉంది. ఇక్కడ పంచమ స్థానంలో శుభగ్రహాలు రెండు కూడా గురు శుక్రులు లాంటి శుభగ్రహాలు పంచమంలో ఉంటాం. సో కాబట్టి సంతాన ప్రాప్తికి సంబంధించి చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో చక్కగా అక్కడ సంతాన ప్రాప్తికి సంబంధించి చాలా వరకు కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ గురు శుక్రుల శుభగ్రహాల యొక్క యుతి పంచమ స్థానంలో చాలా వరకు మంచి ప్లెజెంట్ రిజల్ట్స్ని, పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. Daily creative work, any work, any profession daily క్రియేటివ్గా మనం వర్క్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా వరకు ఈ టైం వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తూ ఉంది. అదేవిధంగా రవి బుధుల యొక్క సంచారం కూడా షష్టమంలో జరుగుతుంది. తప్పకుండా ఈ టైంలో మీరు మీ ఎనిమీస్ని డిఫీట్ చేస్తారు, తప్పకుండా శత్రు విజయాన్ని పొందే ఆస్కారాలు ఉంటాయి. పోయిన నెల అంతకు ముందు వరకు ఏదైనా ఉన్న సమస్యలు వాటిని సాల్వ్ చేసుకోవటంలో చాలా వరకు కూడా పోయిన నెలతో కంపేర్ చేస్తే ఎనిమీస్ మీద కానీ, మీ అపోనెంట్స్ మీద కానీ, కాంపిటీటర్స్ మీద కానీ చాలా వరకు పైచేయి సాధించే ఆస్కారాలు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ తొమ్మిది పది పదకొండు స్థానాల మీదుగా ఈ రాశికి పది పదకొండు పన్నెండు టెన్ లెవెన్ ట్వెల్వ్ ఈ స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది సోమ మంగళ బుధ గురు ఐదు రోజులు చంద్రబలం కూడా అనుకూలంగా ఉంది. అయితే రాశి వాళ్ళకి దశమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం మెయిన్ ఏంటంటే ఆ రాశ్యాధిపతి కుజుడు ఇక్కడ వీళ్ళకి అష్టమంలో ఉన్నాడు. సో తప్పకుండా ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి ఆరోగ్య పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం అనేది చాలా మంచిది. షార్ట్ జర్నీస్లో లేదా ఎంత కష్టపడ్డా ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా దానివల్ల ఫలితం లేకపోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో వృత్తిరీత్యా ప్రొఫెషన్ రీత్యా ఇలాంటివి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే షార్ట్ జర్నీస్లో కూడా కొంచెం అగ్రెసివ్గా కొంచెం స్పీడ్గా కానీ అలా పోనిచ్చకుండా ఉండటం చాలా మంచిది. అలాగే మీ రాశికి జాబ్లో సమ్ సడన్ చేంజ్ లాగా ఏంటో ఒక తెలియని changes, sudden some sudden change ఏదో వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల వీళ్ళు కొంచెం కొంచెం ఆగి జాబ్ అండ్ ప్రొఫెషన్ విషయాల్లో డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. సో అలాగే మంగళ బుధ గురువారాల్లో లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఇక్కడేదో లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం చెప్పాము. ఆల్రెడీ పంచమంలో సమసప్తమంలో గురుడు శుక్రుడు ఇందాక మనం చెప్పాం పంచమంలో ఉన్నారు. సో కాబట్టి కొద్ది గొప్ప ఇంకా ఆది సోమవారాలతో పోలిస్తే ఉన్నంత ప్రొఫెషనల్గానో లేకపోతే షార్ట్ జర్నీస్ పరంగానో సిబ్లింగ్స్ రీత్యానో ఉన్న సమ్ డిస్టర్బెన్సెస్ వీటి రీత్యా కొంచెం తగ్గడం. మంగళ బుధ గురువారాల్లో తప్పకుండా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్లోనో సంతానపరమైన విషయాల్లోనో అండ్ మీరు ఆలోచించే ఆలోచనలో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే విషయాల్లో ఈ మూడు రోజులు మిడిల్ ఆఫ్ the week చాలా వరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తాయి. మీకు నచ్చిన వాళ్ళతో మీరు స్పెండ్ చేయగలుగుతారు. మీకు ఎవరితో ఉంటే హాయిగా హ్యాపీగా అనిపిస్తుందో వాళ్ళతోనే స్పెండ్ చేయగలుగుతారు. సో మీ ఎంటర్టైన్మెంట్గా గడపగలుగుతారు ఈ మూడు రోజుల్లో.
అలాగే శాలరీ ఇంక్రిమెంట్స్, హైక్స్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. బట్ ఏంటంటే జాబ్లో కొంచెం సమ్ సడన్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా ఈ వారం కనిపిస్తూ ఉంది. అలాగే శుక్ర శనివారాలు చూస్తే వెయ్యి స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ రాశికి వెయ్యి స్థానంలో చంద్రుని యొక్క సంచారం నడుస్తూ ఉంది వారాంతంలో. ఆ రాశి శని కూడా ఏలినాటి శని ద్వితీయంలో ఉన్నారు. సో కుజుడికి శనికి ఇక్కడ సమసప్తమం ఏర్పడింది. కాబట్టి ఇక్కడ మెయిన్గా మీ ప్రొఫెషన్ అండ్ మీ జాబ్ ఈ రెండిటికి మధ్య ఫ్యామిలీ పరంగా, ఆరోగ్యపరంగా వీటి విషయాల్లో some some stress or some disturbances లాంటివి క్రియేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ తీసుకునే విషయంలో, తీసుకునే ఫుడ్ విషయంలో కొంతమంది తీసుకోలేకపోవటం, తీసుకున్న ఫుడ్ వల్ల ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్ లేకపోతే ఇలాంటివి తీసుకోవటం వల్ల, dry food, fried food, oil food ఇలాంటివి ఎక్కువ తీసుకోవటం వల్ల కొంచెం హెల్త్ డిస్టర్బెన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా ఇటు పక్క ఫైనాన్షియల్గా అండ్ ఫ్యామిలీ పరంగా వచ్చే ఇబ్బందులు, అలాగే ఇటు ప్రొఫెషన్ పరంగా ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు, ఇలాంటివి సమ్వాట్ డిస్టర్బెన్స్ని ఈ కుజశనుల యొక్క సమసప్తంలో ఏర్పడే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి విషయంలో కొంచెం స్టెబిలైజ్ చేసుకోవడం అనేది అవసరం. అంటే అష్టమ కుజు కుజుడికి మాత్రం తప్పకుండా కేజీ పావు కందులు, రెడ్ క్లాత్ దానం చేసుకుంటే మంచిది. లేదా సుబ్రహ్మణ్య స్వామికి గుడికి డైలీ వెళ్తే మంచిది. ధరణి గర్భ సంభూతం కుజ నవగ్రహ శాంతి మాత్రం డైలీ చదువుకోవడం మంచిది. అలాగే శని యొక్క సమసప్తమం కూడా జరుగుతుంది కాబట్టి ఈ సమయంలో తప్పకుండా మజిల్ రిలేటెడ్గా ఏమన్నా చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, హిమోగ్లోబిన్ రిలేటెడ్గా కావచ్చు, ఇన్ఫెక్షన్, బ్లడ్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్గా కావచ్చు, ఇలాంటివి చిన్న చిన్నవి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి వీటి విషయంలో కేర్ తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ శనికి కూడా ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటా నీలాంజన సమావాసం చదువుకుంటూ ఉంటాం మంచిది. ఇక్కడ సెకండ్ అండ్ ఎయిత్ రెండిట్లో శని కుజులు ఉన్నారు కాబట్టి ఇటు ఫ్యామిలీ, ఇటు మీ ఫ్యామిలీ, అటు ఇన్లాస్ ఫ్యామిలీ, రెండింటి మధ్య కొంచెం బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనేది ఈ టైంలో చాలా అవసరం. సో అటు ఇది చేసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.